నమస్తే అండి, నేను Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు అయితే karjalu, pastolu, మీ ఏరియాలో ఏమంటారో మీరు మెసేజ్ రూపంలో పెట్టండి. మా దగ్గర అయితే karjalu, pastolu అంటారండి. ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటుందండి. ఈ పైన ఉండేది చాలా క్రిస్పీగా ఉంటుంది. చూడండి ఎంత సౌండ్ వినబడుతూనే ఉంది మీకు. చాలా క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చే విధంగా ఈరోజు మనం ప్రిపేర్ చేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం ఒకసారి చూసేద్దామండి. ఇప్పుడు కొబ్బరిలు తీసుకొని ఇలా తురిమాను. ఇలాంటి హోల్స్ ఉన్న దాంతో కొబ్బరి తురిమానండి. మనకు కొబ్బరి పొడి కూడా దొరుకుతుంది, అదైనా తెచ్చుకోండి. కానీ మనం డైరెక్ట్గా తురిమింది చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. అందుకే నేను ఎండు కొబ్బరి తీసుకొని తురిమాను. చూడండి, కొబ్బరి పొడి మనము ఎంత అయిందో చూసుకుందాం మనం ఈ కప్పుతో అండి. ఎందుకంటే షుగర్ వేయాలి కాబట్టి. చాలామంది ఇందులో షుగర్ పొడి చేసి వేస్తారు, అలా వేయకండి. పొడి చేస్తే లోపలిది అంత పొడి పొడిగా ఉండకుండా గడ్డగట్టినట్టుగా వస్తుందండి. టూ కప్స్ మన కొబ్బరి పొడి అయింది. షుగర్ వేసుకుందాం. మీరు టేస్ట్ అంటే తీయగా ఇష్టం ఉంటే రెండు కప్పులు వేసుకోండి. మరి ఎక్కువ స్వీట్నెస్ ఇష్టం లేకుంటే మాత్రం వన్ అండ్ హాఫ్ కప్పు సరిపోతుందండి. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ వేస్తున్నాను. చూడండి చూడండి ఇది యాలకుల పొడి. యాలకులు పొడి చేసి ఉంచుకుంటా అండి. మామూలు నార్మల్ యాలకులే కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకుందాం. దీంతోనే టేస్ట్ బాగుంటుంది, డైజెషన్ మంచిగా అవుతుందండి. ఈజీ డైజెషన్ కూడా అవుతుంది దీనివల్ల. డ్రై ఫ్రూట్ సన్నగా ముక్కలు కట్ చేశానండి. ఇది లైట్గా ఆయిల్ ఏం వేయకుండా వేపుకుందాం మనం. ఇవి చక్కగా వేగాయండి, ఇందులో వేసేసుకుందాం మనం. చూడండి, ఇవన్నీ మంచిగా చక్కగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. మనకు రెండు కప్పుల కొబ్బరి తురుము అయింది కాబట్టి రెండు కప్పుల మైదా తీసుకుందామండి. ఇది కేజీ కొబ్బరికి కేజీ మైదా వేసుకోవాలి. మనం ఇప్పుడు మూడు కొబ్బరిలు తీసుకున్నాం కాబట్టి ఈ రకంగా కొలత తీసుకుంటున్నాను నేను. మళ్ళీ షుగర్కి వేరే మనం కొలత అవసరం లేదు, కొబ్బరికి మాత్రమే కొలత తీసుకోవాలి. నిండుగా వేస్తున్నాండి. మీరు కావాలంటే గోధుమ పిండితో చేయండి, కానీ అది అంత పెద్ద టేస్ట్ బాగుండదు. ఇవి పైనది క్రిస్పీగా రావాలంటే మాత్రం తప్పనిసరి మైదాతోటే చేసుకోవాలండి.
చూడండి, మైదాలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ వరకు. రెండు కప్పులే కాబట్టి కొంచెం వేసుకుంటే క్రిస్పీనెస్ వస్తుందండి. కాబట్టి కంపల్సరీ నూనె వేయకుండా మాత్రం చేయొద్దండి. ఈ పిండిలో నూనె వేసి మంచిగా పిండికంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంటే ఇలా ముద్దకొచ్చేలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ కూడా అవసరం లేదండి, కొంచెం వేస్తేనే మనకి ఇది మైదా ముద్దకు వచ్చేస్తుంది. ఇలాగా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ గట్టిగా కలుపుకోవాలండి. మెత్తటి పిండిలాగా అంటే మన రోటీ పిండిలాగా మాత్రం కాదు, కొంచెం గట్టిగా గవ్వలు కలుపుతాం కదండి, అలా కలుపుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి పిండి. మెత్తగా అయితే మాత్రం మనకు karjalu అల్లేటప్పుడు కష్టమవుతుంది, సరిగా అల్లకం రాదు. కాబట్టి కొంచెం గట్టిగా ఉంటేనే karjalu కూడా క్రిస్పీగా వస్తాయండి. ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెడదామండి. చూడండి, ఫైవ్ మినిట్స్ అవుతుంది. ఈ పిండి ముద్ద తీసుకొని మంచిగా మిక్స్ చేయాలండి. మనకు ఏ సైజు కావాలో మనము చూసుకొని ఆ సైజు ఉండలు చేసుకోవాలండి. నేనైతే చిన్నగానే చేస్తున్నాను, ఈ సైజులో చేస్తున్నాను అండి. చూడండి, ఇలా పొడిపిండి తీసుకొని మనం చిన్న పూరిలాగా ప్రెస్ చేసుకోవాలండి. మనకు ఒకవేళ అన్నీ ఒకే సైజు కావాలంటే ఈ ఇలాగా టిఫిన్ ఏదన్నా మూత తీసుకొని ఆ మూతతో ఇలా కట్ చేసుకొని ఆ సైజు చూసి ఆ సైజుతో చేస్తే అన్నీ సేమ్ సైజు వస్తాయండి. నేనైతే ఇప్పుడు మామూలుగా చిన్న పూరీలు చేసి చేస్తున్నాను. చూడండి, ఇంత మందం ఉంటే సరిపోతుంది, మరీ పల్చగా ఉండొద్దు, మరీ మందంగా ఉండొద్దండి. ఇప్పుడు దీన్ని తీసుకొని అరిచేయిలో వేసుకోవాలి. ఈ మధ్యలో కొంచెం లోపలికి పోయేలాగా ఇలా పట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఇందులో కొబ్బరి ఫిల్ చేస్తాను. నిండుగా ఉంటేనే బాగుంటుందండి, ఎప్పుడు కానీ నిండుగా నింపేసుకోవాలి. ఈ సైడ్ ఇక్కడ ఇట్లా ఫోల్డ్ చేసి ఇలా అతికించాలండి. ఈ పొడి అనేది ఎడ్జ్లకు అంటకుండా చూసుకోవాలి. ఎడ్జ్ కంటిందంటే సరిగా అతుక్కోకుండా మొత్తం ఊడిపోయి అంత నూనెలో పడుతుంది. కాబట్టి ఇలా సైడ్ నుండి జాగ్రత్తగా అతికించుకోవాలి.
చూడండి ఇలా. ఇది మెయిన్ అండి, ఈ అతకడం అనేది మెయిన్. ఇది ఆయిల్లో పడిందంటే అన్నీ నల్లగా అయిపోతాయండి. ఇప్పుడు చూడండి, నేను అల్లడం స్టార్ట్ చేస్తా. ఈ చూపుడు వేలు కింద పెట్టాలండి. ఈ బొటన వేలుతో ఈడ ఎడ్జ్లో ప్రెస్ చేయాలి. చేసి ఇలా ఈ ఎడ్జ్ అంటే ఫస్ట్ ఇటువైపు ఉన్నది ప్రెస్ చేయొద్దండి, ఈ సైడ్లో గట్టిగా ప్రెస్ చేయాలి. చూడండి, మళ్ళీ అదే విధంగా చూడండి, ఇది ఫోల్డ్ చేసి ఈ సైడ్లో మళ్ళీ ప్రెస్ చేయాలి. చూడండి, ఇలా ఒక సైడ్ మనము లూజ్గా వదిలేయాలి, ఇట్లా ఫోల్డ్ చేసి మళ్ళీ ప్రెస్ చేయాలి. ఈ ఎడ్జిలు కరెక్ట్గా అతుకుతాయి. తర్వాత చూడ్డానికి చాలా అందంగా ఉంటాయండి karjalu. చూడండి, ఇంకొకసారి చూడండి, ఇలా ఫోల్డ్ చేసి ఇటువైపు కొంచెం లూజ్గా వదిలేసి ఈ లోపల వైపు గట్టిగా ప్రెస్ చేయాలి. ఇలా మీకు వచ్చే వరకు చపాతీ పిండి తీసుకొని ట్రై చేయండి, చక్కగా వచ్చేస్తాయండి. ఇలా చేస్తేనే అందంగా కనబడుతుందండి. అందంగా ఉంటేనే మనకు కూడా తినాలనిపిస్తుంది. అందరు మెచ్చుకుంటుంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. చూడు, చూసారా ఎంత అందంగా ఉందో ఈ సైడ్స్. ఇంకా నూనెలో వేగినాక ఇంకా అందంగా కనబడతాయండి. చూడండి, అన్నీ ఇలాగే చేసి పెట్టేస్తా అండి. కొంచెం ఇవి ఆరిన తర్వాతే మనం ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి. చూడండి, అన్నీ అల్లేసానండి. మనకు ఒక ట్వంటీ వరకు అయినాయి. ఆయిల్ పెట్టేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇది సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నా అండి. పల్లి నూనె అంత బాగుండదు, పల్లి నూనె మాత్రం వేయకండి, పొంగొస్తుంది, తర్వాత టేస్ట్ అస్సలు బాగుండదండి. ఆయిల్ హీట్ అయిందండి, వేసేసుకుందాం మనం. మనం వేయగానే ఇలా పైకి తేలాలి, మరీ ఎక్కువ మాడిపోయేంత హీట్ చేసుకోవద్దండి ఇది ఆయిల్ని, అప్పుడు మెత్తగా అయిపోతాయి ఇవి. పైన కలర్ వచ్చేస్తుంది, అందులో ఉండేటువంటి క్రిస్పీనెస్ మాత్రం రాదండి.
కొంచెం ఎక్కువనే నిండుగా వేసుకొని వేంపుకోవాలి, తక్కువ మాత్రం వేయొద్దండి. తక్కువ వేస్తే కూడా సరిగా మనకు అది క్రిస్పీనెస్ రాదు, మాడిపోతాయి. రెడ్ కలర్ అయితే కానీ మనకు టేస్ట్ మాత్రం క్రిస్పీగా ఉండవండి. మరి హై ఫ్లేమ్ కూడా పెట్టొద్దండి, కొంచెం మీడియంగానే పెట్టి చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో. రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా తిప్పుతూ వేంపుకోవాలండి. పర్ఫెక్ట్ వచ్చినాయండి. ఈ టిప్స్ ఫాలో అయినారు అనుకోండి, మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయగలుగుతారు. మీ ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారండి, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మనం ఈ సైడ్స్ కరెక్ట్గా క్లోజ్ చేస్తే ఒక్కటి కూడా విప్పకపోలే అండి, కరెక్ట్గా అయింది. చూడండి, ఒకటి కూడా ఆయిల్లో పడలేదు మనకు, ఓపెన్ అయ్యి. కాకపోతే ఇవి మాత్రం రెండు వైపులు తిప్పుతూ మంచిగా వేంపుకోవాలండి. చూడండి, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత మనము ప్లేట్లోకి తీసేసుకోవాలండి. మరి నల్లగా వేగితే కూడా అస్సలు బాగుండదు. కలర్ మాత్రం జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. మిగతా అన్నీ ఇలాగే వేంపుకోవాలండి. చూడండి, పర్ఫెక్ట్గా మన కర్జలు రెడీ అయ్యాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. ఏ వీడియో మిస్ కాకుండా ఉంటుంది. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.